Hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది బ్యాచిలర్స్ అయినా మార్నింగ్ లంచ్ బాక్స్కైనా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా ఒక 15 నిమిషాల్లో ఈజీగా అయిపోయే కర్రీ అండి. అలాగని టేస్ట్లో ఏమాత్రం తక్కువ కాదండి, చాలా బాగుంటుంది. రోజు నాన్ వెజ్ తినలేము కదా, అలాంటప్పుడు ఈ కర్రీ వండుకోండి. ఇలా వండుకొని తిన్నారంటే నాన్ వెజ్ కర్రీ కూడా మర్చిపోతారు. అలాగని పిల్లలు కూడా వదలరండి. మార్నింగ్ లంచ్ బాక్స్కి మనకి టైం ఉండదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి అన్నప్పుడు ఈ కర్రీ చేసేయండి. లంచ్ బాక్స్ వెనక్కి రాదు. అంత ఈజీగా పిల్లలు కూడా హాయిగా తినేస్తారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ లంచ్ బాక్స్ ఖాళీ చేయాల్సిందే. ముందుగా కుక్కర్ పెట్టి ఆయిల్ పెట్టి దాంట్లో లవంగ, చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. ఈలోపు మన వీడియోని చూసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేయండి. అన్ని వీడియోస్ నచ్చినా మీకు ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కదండి. శనగపప్పుని మనం ముందుగానే ఒక 15-20 నిమిషాల పాటు నానబెట్టి ఉంచేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాక శనగపప్పు మొత్తం మంచిగా వాష్ చేసేసి వేసేయండి. దాంట్లోనే ఒక టమాటా వేసాను, అంటే మంచి గ్రేవీలా ఉంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. దాంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు టేస్ట్కి సరిపడా అనమాట. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసాను అనమాట. దాంతోపాటు మనకి రుచికి సరిపడా కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు వేసాను. వీటన్నిటిని మంచిగా పప్పుకి పట్టేలాగా ఒకసారి కలిపేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకోండి. ఈ కూర చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మూత పెట్టి మంచిగా మగ్గనివ్వండి. చూడండి, ఆయిల్ పైకి తేలాలి. అలా పైకి తేలితే మనకు పప్పు అనేది మగ్గినట్టు అనమాట. పప్పు పచ్చివాసన వస్తుందండి. వెంటనే పప్పు వేయగానే వాటర్ వేసేయకండి. ఎప్పుడైనా సరే ఒక్క 2-3 నిమిషాల పాటు మంచిగా పప్పును మగ్గబెట్టారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. చూడండి ఎలా మగ్గిపోయిందో. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ తయారు చేశారా? తయారు చేస్తే కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో నేను ఒక 1.5 స్పూను గరం మసాలా వేసాను. దాన్ని కూడా ఒకసారి పప్పుకు మొత్తం పట్టేలాగా కలిపేస్తున్నాను అనమాట. కలిపేశాక ఇప్పుడు దీంట్లో టీ గ్లాస్తో ఎక్కువ వాటర్ వేయద్దండి, పప్పు మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం నేను మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో 2 టీ గ్లాసుల వాటర్ వేసుకున్నా. మీరు గ్లాస్తో కొంత కాకపోయినా పప్పు మునిగే వరకు వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసేయకండి. చూడండి, అలా వేసి దాంట్లో కొత్తిమీర కరివేపాకు వేసేసేయండి. వేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉంచండి. 2 విజిల్లు రాగానే ఆవిరిపోగానే మూత తీసి చూసేయండి. మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఏం పలుకు పలుకుగా ఏముండదు. 2 విజిల్లు అనుకోవద్దు, మనం మొదటిగా నానబెట్టుకున్నాం కదా, మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసేసుకోండి. ఇది అన్నంలోకి కాదండి, చపాతీలోకి కానీ జొన్న రొట్టె అలా తినే వాళ్ళకి దేంట్లోకైనా చాలా మంచి కాంబినేషన్. పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.